అమెజాన్ వంటి దట్టమైన అడవుల్లో కనిపించే ఒక అద్భుతమైన పక్షి King vulture. ప్రధానంగా సెంట్రల్ మరియు సౌత్ అమెరికా అడవుల్లో కనిపిస్తుంది. శరీరం వైట్ కలర్లో ఉండి, తలపై ఆరెంజ్, రెడ్, ఎల్లో కలర్స్లో ఆకర్షణీయమైన చర్మం కలిగి ఉంటుంది. రెక్కలు బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఉంటుంది. కళ్ల చుట్టూ ప్రకాశించే రెడ్ కలర్ సర్కిల్ అందంగా కనిపిస్తుంది. గాల్లో చాలా ఎత్తులో ఎగురుతూ మైళ్ళు దూరం నుండి ఆహారాన్ని గుర్తిస్తుంది. ఇతర గద్దల కంటే బలమైన ముక్కు కలిగి ఉండి, చనిపోయిన జంతువుల మందంగా ఉండే చర్మాన్ని సైతం సులభంగా చీల్చుతుంది. చనిపోయిన జంతువుల శరీరాన్ని తిని ప్రకృతిలో శుభ్రతకు సహాయపడుతుంది. పొడవైన చెట్ల కొమ్మలపై విశ్రాంతి తీసుకుంటుంది. దీని పొడవు 67 నుండి 81 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. బరువు 3 నుండి 4.5 కిలోలు. ఇంకా రెక్కల పొడవు 1.2 నుండి 2 మీటర్లు. ఇవి సాధారణంగా ఒంటరిగా లేదా చిన్న గుంపులుగా కనిపిస్తాయి. నేలపై ఎక్కువసేపు ఉండదు. రెక్కలు చాలా బలంగా ఉండటంతో ఎత్తులోనే ఎక్కువ విహరిస్తుంది. ఇతర వల్చర్స్ కంటే ఇది నిశ్శబ్దంగా ఉంటుంది. అరుదుగానే శబ్దం చేస్తుంది. King vulture గూడు చెట్లలో ఉండదు. ఇది సాధారణంగా పొదల్లో, ఎండిన చెట్ల మీద లేదా రాళ్ల మధ్య గూడు కడుతుంది. ఆడ పక్షి సాధారణంగా ఒకే గుడ్డు పెడుతుంది. తల్లిదండ్రులు ఇద్దరూ గుడ్డును కాపాడుతూ పిల్లను పెంచుతారు. King vulture ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుతమైన పక్షి. దాని రంగులు, శక్తివంతమైన శరీరం, అడవిలో పర్యావరణ సమతుల్యాన్ని కాపాడే పాత్ర, ఇవన్నీ కలిపి దీనిని నిజమైన అడవికి కింగ్గా నిలబెట్టాయి. ఇటువంటి అద్భుతమైన, అందమైన యానిమల్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.